హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. మనం ప్రజెంట్ వచ్చేసి నాగారం మున్సిపాలిటీ పరిధిలో అయితే ఉన్నాము. సో ఇక్కడ మనకి నాగారంలో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. సో చూస్తున్న రోడ్ వచ్చేసి నాగారం నుంచి రాంపల్లి వెళ్ళే సిగ్నల్ వద్ద ఉన్న మెయిన్ రోడ్ అన్నమాట. రాంపల్లి క్రాస్ రోడ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ మాత్రమే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. సో చూడొచ్చు, ఇక్కడ 80 స్క్వేర్ యార్డ్స్లో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ వచ్చేసి 2 షట్టర్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ షట్టర్స్ బ్యాక్ సైడ్ 2 రూమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK అయితే రావడం జరిగింది. సో మనకు మంత్లీ 20 నుంచి 25,000 రెంట్ వరకు అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ అయితే అవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ కాబట్టి లోన్ అయితే వస్తుంది. దీని మీద ఆల్రెడీ లోన్ అయితే ఉంది. సో పేమెంట్ చేస్తే క్లియర్ చేసి ఇస్తారు, లేదంటే లోన్ కైనా వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనకు పార్కింగ్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు 2 రూమ్స్ అయితే ఉన్నాయి. వీటిలో ప్రజెంట్ రెంట్కి అయితే ఉంటున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్ చూసినట్టయితే 33 into 22. 33 వచ్చేసి రోడ్ ఫేస్ ఉంటుంది, 22 వచ్చేసి పొడవు అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు బోర్ అయితే ఉంది. అదేవిధంగా వాటర్ సంప్ కూడా ఉంది. ఇది మనకు 5 years old house అనమాట. ఇక్కడ మనకు పక్కన స్టేర్ కేస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం 1 BHK అయితే చూద్దాం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి కేవలం 56 lakhs అయితే చెప్తున్నారు, 56 లక్షలు. ప్రైస్ అనేది లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, వాష్రూమ్ కూడా ఉంది ఫస్ట్ ఫ్లోర్లో. అదేవిధంగా ఇక్కడ మనకు 1 BHK అయితే రావడం జరిగింది. సో చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ కూడా మనకు అవుట్ సైడ్ కూడా ఒక వాష్రూమ్ అనమాట. టోటల్గా 2 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి పైన. ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో అయితే ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్స్ కోసం డిస్ప్లేలో నెంబర్ ఇచ్చాము, కాల్ చేయండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో హాల్ యొక్క ఎంట్రన్స్ అనమాట. వీటిలో మనకు ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ పక్కన కూడా వాష్రూమ్ అయితే ఉంది. సో ఇది మనకు నాగారం మున్సిపాలిటీ పరిధిలో అయితే రావడం జరుగుతుంది. ఈసీఎల్ నుంచి కేవలం 5 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. సో ఇది మనకు హాలు, బెడ్రూమ్, కిచెన్ అయితే రావడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్లో. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 షట్టర్స్, 2 రూమ్స్ అయితే ఉన్నాయి. సో ఇది కిచెన్, కిచెన్లో కూడా టైల్స్ అయితే వేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి పూజా గది అనమాట. పూజా గది సపరేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ పక్కన మనకు బెడ్రూమ్ అయితే ఉంది. వీటిలో మనకు అటాచ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఇక్కడ మనకు నార్త్ సైడ్ ఒక డోరు, ఈస్ట్ సైడ్ ఒక మెయిన్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు చాలా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి తొందరగా సేల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది రోజు మన ప్రాపర్టీ. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.